ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఇక్కడ విశేషం ఏంటంటేనండి, గణపతి చతుర్థి సందర్భంగా ఇది అందరికీ వింటూనే ఉంటాను మనం పూజా సమయంలో, కానీ దాని గొప్పతనం మనం చాలామంది గమనించండి. విఘ్నేశ్వరుడికి ద్వాదశ నామాలనే ఉన్నాయి. ఒకసారి నేను చదివి మీకు వినిపిస్తాను, వినండి. దాని విశేషం కూడా మీకు నేను మనవి చేస్తాను. ఈ ద్వాదశ నామాల ముందు ఫలశ్రుతి మీకు చెప్తాను. ఇది అసలు కంఠస్థం చాలా చిన్నదండి, చిన్న నామాలు, 4 నామాలు, 12 నామాలు. ఇది పెద్ద కంఠస్థం చేయటం కూడా మనకి కష్టం అది ఏమీ కాదండి. ఇక్కడ ఈ నామాలు ఏంటంటే ఇవి, దీనికి ఫలశ్రుతి చెప్తాను ముందు. ఏంటంటే ఈ నామాలు ఎవరైతే చదువుతారో విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే అన్నాడు. ఏమిటంటే వివాహానికి సందర్భంలో ఈ నామం చదువుకుంటా పెళ్లి తాంబూలాల దగ్గర నుంచి వివాహం పూర్తయ్యే వరకు చక్కగా నిర్విఘ్నంగా వివాహే విద్యారంభం, చదువు ప్రారంభం, అక్షరాభ్యాసం దగ్గర నుంచి బళ్ళో పిల్లవాడిని వేసినప్పుడు ఒక్కొక్క తరగతిలో ఒక్కొక్క ప్రత్యేక చదువులు చదువుతుంటారండి మనవాళ్ళు. వాటిల్లో మళ్ళీ పరీక్షలు రాసేటప్పుడు కూడా విద్యారంభంలో, పెళ్ళిళ్ళల్లో ఏమండి, తర్వాత సంగ్రామం అంటే పూర్వ యుద్ధాలు జరిగేవనుకోండి, అప్పుడు కూడా ఈ నామాలు చదివాటండి. తర్వాత గృహప్రవేశాల్లో, ప్రవేశం అంటే గృహప్రవేశం అండి, నూతన గృహప్రవేశాల్లో కూడా విఘ్నేశ్వరుని పూజించి నామం చదువుకోవాలటండి. వాళ్ళకి అలా చేస్తే వాళ్ళు సుఖప్రదంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా హాయిగా ఉంటారు అని నామం యొక్క విశేషం. ఒకసారి చదివి మీకు వినిపిస్తాను. సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్ననాశో గణాధిపః ధూమకేతు గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః. ద్వాదశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. ఇదండి గణేష్ పురాణంలో ఉపాసనా ఖండంలో ఉన్నటువంటి నామాలు. పూర్వం పురాణాల్లో చెప్పే మనం ఏం సొంతగా కల్పించిన నామాలు కాదండి, ఋషిప్రోక్తాలు ఇవి. వీటి మీద మనం సనాతన ధర్మం నమ్మిన వాళ్ళం కాబట్టి వాటిని మనం నమ్మకంతో మనం చేయాలి అని చెప్పి మీకు నేను మనవి చేస్తున్నానండి. ఇంకా రెండోది ఏంటంటే సంగ్రహంగా ఈ అర్థం కూడా చూద్దాం. ఆయన సుముఖుట్టండి. సుముఖ అంటే శోభనం ముఖం యస్య సుముఖ అని, అంటే ఆయన అందమైన ముఖం, ఏనుగు ముఖమైనా ఏనుగే అందంగా ఉండవండి ఏనుగులు, అందుకని అందమైనటువంటి ముఖం గలవాడు సుముఖుడు అనమాట అండి. అయ్యా రెండోది ఏంటంటే ఇక్కడ శివుడికి కూడా కర్పూర కాంతి ధవళాయ దిగంబరాయ అన్నట్టుగా ఆయన మొహం ఎంతో అందంగా ఉంటుందండి. పార్వతి అందమైంది. ఆ అర్ధనారీశ్వరుల యొక్క కుమారుడు కాబట్టి ఈయన ముఖం మనం అందంగా ఉండటంలో కూడా ఏం విశేషం అనేది మనకు. అంతేకాదండి, మన శ్లోకాల్లో చదివాడు ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వకార్యేషు సర్వదా అని చెప్పి ఆయన ప్రసన్నవదనం అని చాలా ఆయన ముఖం చూస్తే మనకు ఎంతో సంతోషం కలుగుతుందని కూడా మనకు శ్లోకాల్లో వాటిల్లో కవులు వర్ణించడం జరిగిందండి. అందువలన ఏంటంటేనండి, ఇటువంటి వాడు సుముఖుడు మొదటిది. ఏకదంతుడు, ఈయనకి మామూలుగా రెండు దంతాలు ఉంటాయి కదా, అయితే ఈయనకి ఒక దంతమే ఉంటుంది. దీనికి రకరకాలైనటువంటి కథలు మనకు ప్రచారంలో ఉన్నాయి. ఏమండి, పరశురాముడికి గణపతికి ఏదో సంఘర్షణ జరిగితే అప్పుడు పరశురాముడు శివపార్వతుల యొక్క సందర్శన కోసం వస్తే ఏకాంతంగా ఉన్నటువంటి గణపతి, ఆయన గుమ్మంలో కాపలా ఉన్నటువంటి గణపతి కొంచెం అటకాయించేటండి లోపలికి వెళ్ళొద్దని. అంటే పరశురాముడు ఆయన అసలే కొంచెం కోప స్వభావం గలవాడు కదండి, నువ్వెవడైనా నాపడానికి అని అడిగి వీళ్ళిద్దరికి పెద్ద యుద్ధం అయిందిటండి. ఆ యుద్ధంలో పరశురాముడు కోపంతో తన పరుసు గొడ్డను విసరబోయేటప్పటికి ఈయన వెంటనే తన దంతానికి తగిలి ఆ దంతము విరిగిపోయిందని అది గణపతి సంహిత అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి కథ అండి. అందువల్ల ఏంటంటే ఇంకా కొంతమంది ఏం చెబుతారంటే మనకు మహాభారతం రాసేటప్పుడు ఒక దంతాన్ని విరిచి దాన్నే మనకు ఆయన గంటంగా చేసుకొని ఆయన భారతం రాశాడనేది కూడా మరొక కథ. మనకు రెండు రకాల కథలు ఉన్నాయి. అందువల్ల ఆయన ఏకదంతుడు అనేటువంటి నామంతో ఆయన ప్రసిద్ధుడు అయినాడండి. తర్వాత ఏంటంటేనండి, మూడో నామం ఏంటంటే ఏమండి కపిలహ అని చెప్పేసేసండి. ఈ కపిలహ అనేటువంటి నామానికి అంటే ఏంటంటే రంగు అండి ఇది. ఈ రంగు ఏంటంటే కపిలవర్ణం, అంటే ఎరుపు తెలుపు కలిసినటువంటి రంగును కపిలవర్ణం అంటారండి. ఇటువంటి కపిలవర్ణం కలిగిన వాడు కాబట్టి ఆయన కపిలహ అని. గజకర్ణహ ఇది అందరికీ తెలిసింది. ఈ చెవులు ఏనుగు చెవుల్లాగా అంటే ఏంటంటే అందరి యొక్క మన్నన, అందరి యొక్క మొరలు ఆలకించేయటానికి అంత పెద్ద చెవులు ఉన్నాయంటారు. లంబోదరహ, ఈ లంబోదర శబ్దానికి పెద్ద పొట్ట అని మామూలు మనం సామాన్యంగా బాణకడుపు అనే అర్థం చెప్తుంటాం. కానీ వినాయకుడు మరో ఆయన ఏనుగు స్వరూపం కాబట్టి ఆయన దానికి తగినట్టుగానే ఆయన పొట్ట కూడా ఉంది. అందుకనే తొండమునేకదంతమును తోరపు బొజ్జయు అని చెప్పేసి ఆయన్ని అనేక రకాల మనం స్తుతిస్తూ ఉంటాము.
అంటే ఏంటంటే 14 లోకాలు ఆయన ఉదరంలో ఉన్నాయి కాబట్టి ఆయన లంబోదరుడు అవటంలో ఆశ్చర్యం లేదని కూడా బ్రహ్మపురాణం మొదలైన వాటిలో చెప్పడం జరిగింది. ఆరోది వికట. వికట శబ్దానికి వికృతమైన రూపమని, హాస్యస్ఫోరకమని రెండు అర్థాలు చెప్తుంటారు. కాబట్టి కొంతమంది పిల్లలకు కూడా చాలా నచ్చేటువంటి ఆయన గణపతి అండి. బొమ్మలు వెళ్ళి తయారు చేస్తుంటారు కొన్ని ప్రాంతాల్లో మట్టితో చక్కగా. గణపతి ఏంటంటే ఒక హాస్యాన్ని కలిగించేవాడు వికట. విఘ్ననాథ ముందే చెప్పాం కదండి, ఎక్కడైనా సరే విఘ్న నివారణ కోసం ముందు గణపతి అసలు ఏ వ్రతం చేసినా గణపతి పూజ చేయకుండా ఎవరు కూడా అది ప్రారంభ. ఆఖరి వినాయక వ్రతం చేసేటప్పుడు కూడా ముందు వినాయకుడిని చిన్నది పసుపుతో చేసిన తర్వాత మళ్ళీ వినాయకుడు. అందుకని ఆయన విఘ్న నాయకుడు. తర్వాత గణాధిపుడు. గణం అంటే ఏంటంటే సమూహం అండి. దేవగణం, మనిషి గణం, అన్ని గణాలకి కూడా ఆయన అధిపతి కాబట్టి గణాధిపుడు. ధూమ్రకేతుడు. అయ్యా దీనికి అర్థం ఏంటంటే దీనికి ఏంటంటే ధూమ్రం అనేటువంటి దానికి ఏంటంటే ధూమ శబ్దానికి పొగ కూడా ఈ ధూమ్ర అనేటువంటి అర్థం ఉంది. కాబట్టి ఈయన ధూమ్రవర్ణంలో ఉండేటువంటి పతాకం, పొగ రంగులో ఉండేటువంటి ఒక జెండా గలవాడు కాబట్టి ధూమకేతుడు. గణాధ్యక్షుడు, గణాలన్నిటికీ అధ్యక్షుడు. ఏమండి ఫాలచంద్రో గజానన. ఫాలచంద్రుడు అంటే తన యొక్క తల మీద చంద్రుడు గలవాడు, గజాననుడు ఏనుగు తల కలవాడు. ఇటువంటి ఈ ద్వాదశ నామాల్ని ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి తప్పకుండా ఎక్కడా విఘ్నం జరగదు. కాబట్టి మీరు కూడా ఇది కంఠస్థం చేస్తే ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు వాటిని కూడా ఈ నామాలు స్మరిస్తున్నట్లయితే ఇంట్లో ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మీకు ఉపయోగం ఉంటుందని మనవి చేస్తూ స్వస్తి.